హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మా ఫ్రెండ్ వాళ్ళకి గోంగూర నిల్వ పచ్చడి పెట్టడానికి అయితే నన్ను రమ్మనింది. సో నేనైతే గోంగూర నిల్వ పచ్చడి పెట్టడానికి అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆల్రెడీ తను పచ్చి రొయ్యలు తీసుకొని క్లీనింగ్ ప్రోగ్రాంలో ఉంది. నేను సడన్గా వెళ్ళాను అన్నమాట. ఆల్రెడీ అన్నీ కుక్ చేసి పెట్టేసి నాకు కాల్ చేసింది పెట్టుదురా అనేసి. సో నేనైతే ఇలా గోంగూర నిల్వ పచ్చడి తనకు పెడుతున్నా. వీళ్ళందరూ శ్రీకాకుళము, నాదేమో వరంగల్, మనదేమో తెలంగాణ, వీళ్ళదేమో ఆంధ్ర అన్నమాట. మా భాషలు అయితే భలే ఉంటాయి. నేనేమో ఎల్లిగడ్డ అంట, వాళ్ళేమో ఎల్లుల్లిపాయ అంటారు. ఉల్లిగడ్డ అంట, వాళ్ళేమో వెల్లుల్లిగడ్డ, వెల్లుల్లిపాయ. నాకు కూడా తెలియదు అసలు. వీళ్ళు అంటే డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. ఇంకో ఇక్కడే అన్నమాట డిస్కషన్ జరిగింది. ఎల్లిగడ్డ అని నేనంటే వాళ్ళు ఎల్లుల్లిపాయ అంటున్నారు, ఉల్లిగడ్డ అంటే వెల్లుల్లిపాయ అంటారంట. నేనేమో ఎండుమిర్చి అని వాళ్ళు అంటుంటే నాకేమో అది కొత్తగా ఉంది. మేమేమో ఒట్టిమిర్చి అంటాం, ఎండిపోయిన మిర్చి ఒట్టిమిర్చి అంటున్నాం. జీలకర్ర మెంతులు అయితే ఫస్టే వేపేసి పెట్టేసుకుంది. ఎల్లిగడ్డ కూడా మొత్తం పొట్టు తీసి పెట్టేసుకుంది. నాకు చూపిస్తుంది ఇంకో చాలా అనేసి. కొంచెం బరుకులుగానే ఉంది, కొంచెం పట్టాలని అయితే చెప్పా. మీకు కూడా ఆంధ్ర ఫ్రెండ్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, లేదా తెలంగాణ ఫ్రెండ్, మీరు ఆంధ్ర వాళ్ళు అయితే మీకు తెలంగాణ ఫ్రెండ్ ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే వాళ్ళ భాష భలే ఉంటుంది కదా, కొత్త కొత్తగా అనిపిస్తుంది. నాకు ఇక్కడ ఆంధ్ర వాళ్ళ భాష అయితే భలే డిఫరెంట్ అనిపిస్తుంది. నా భాష అయితే ఈజీగా గుర్తుపడతారు, మీది హైదరాబాద్ అనేసి, అట్లుంటుంది అన్నమాట మన భాష అయితే. సో ఫస్ట్ అయితే మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక బ్యాండి పెట్టేసుకొని గోంగూర అయితే పోపు చేసుకుందాం. గోంగూర అయితే ఫస్ట్ మెత్తగా ఉడకపెట్టేసుకోవాలి. సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే చాలా పట్టిద్ది, ఎందుకంటే నిల్వ ఉండాలి కాబట్టి ఆయిల్లో బాగా ఉడకాలన్నమాట. ఫస్ట్ అయితే గోంగూరని ఉడకపెట్టి పక్కకు పెట్టేసుకొని, జీలకర్ర మెంతుల్ని వేపేసుకొని పొడి చేసుకొని పక్కకు పెట్టేసుకొని, వెల్లుల్లిపాయ ఉంటుంది కదా ఎల్లిగడ్డని మంచి తొక్కలు తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం వేడెక్కాక మనమైతే మెంతులు వేసుకుందాము. మీకు కూడా ఎవరైనా శ్రీకాకుళంలో రిలేటివ్స్ ఉన్నా ఫ్రెండ్స్ ఉన్నా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒట్టి మిరపకాయలు అయితే మనము తుంపేసి పెట్టేసుకుందాము. తనైతే మొత్తం ఇలా పెట్టేసుకుందాంలే, తుంపడం అవసరం లేదని చెప్పేసింది సంధ్య. సో మా ఏరియాలో అయితే మేమందరం ఫ్రెండ్స్గా అయితే భలే ఉంటామండి. అందరం కలిసిపోయి ఉంటాము. ఏది వచ్చేసినా కూడా అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాము. నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే బాగా రిసీవ్ చేసుకుంటారు. ఫ్రెండ్గా ఉన్నామంటే చాలు, ఒక్కసారి ఫ్రెండ్గా ఉంటే ప్రాణాలైన ఇచ్చేస్తారన్నమాట. సో ఆయిల్ వేడెక్కనైతే కొంచెం మెంతులు, పోపు దినుసులు, ఒట్టి మిరపకాయలు వేసుకుందాము. కొంచెం అయితే వేగాలి. నేను ఒట్టి మిరపకాయలు అంటే వాళ్ళు నవ్వుతున్నారంట.
ఒట్టి మిరపకాయలు కాదు ఎండు మిరపకాయలు, ఎల్లిగడ్డ కాదు వెల్లుల్లిపాయ, ఉల్లిగడ్డ కాదు ఉల్లిపాయ అని అనేసి. సో కొన్ని కొన్ని డిఫరెంట్గా ఉంటాయి, డిఫరెంట్గా పలుకుతాం కదా.
సో ఫోన్ వచ్చింది కాబట్టి మళ్ళీ ఆపేసాను నేను. అప్పుడే సడన్గా ఫోన్ వచ్చేసింది. సో మనమైతే ఆయిల్ వేసుకొని ఇవన్నీ పోపు అయితే వేసుకోవాలి. పోపు అయితే అందరికి వచ్చు కదా, మంచిగా ఏగనివ్వాలి పోపునైతే. చాలా బాగుంటుంది గోంగూర నిల్వ పచ్చడి. కార్తీక దీపంలో వంటలక్క ఎంత ఫేమస్, మా ఏరియాలో ఈ తెలంగాణ శ్వేతక్క అంత ఫేమస్ అన్నమాట. నేను చేసే చిట్టి గారెలైనా ఏ పచ్చడైనా చాలా ఇష్టంగా చేయించుకుంటారు నాతో. సో కొంచెం అభిమానం ఎక్కువ, అంతా మొత్తం మనదే, మన మనం కొట్టుకోవడమే అన్నమాట. సో మరీ ఓవర్గా ఫీల్ అవుతున్నానేమో అని నాకు నేనే అనిపిస్తా, నాకు నేనే అనుకుంటాను అన్నమాట. ఇవైతే కొంచెం మంచిగా ఫ్రై అయిపోవాలి, చూసారు కదా. అలా ఫ్రై అవ్వనాక మనం ఇంగు ఉంటే కూడా వేసుకోవచ్చు. ఎల్లిపాయలు కొంచెం అయితే కచ్చా పిచ్చగా దంచేసుకోవాలి. వాసన అయితే సూపర్గా వస్తుంది. వావ్, వీళ్ళ దగ్గర అంట రోకలు లేదంట, ఇప్పుడు గ్లాస్లో వేసి ఏదో ప్రయోగం చేస్తున్నారు. గ్లాస్లో వేసి కచ్చా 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 దంచేస్తున్నారు. ఇది ఒక టిప్ అన్నమాట మనకి. మన ఇంట్లో రోల్ లేనప్పుడు, మిక్సీ లేనప్పుడు ఒక గ్లాస్లో వెల్లిగడ్డలు వేసుకొని చపాతీ చేసి కర్రతోని కచ్చా పిచ్చా దంచేసుకుంటే రోకలి రెడీ అయిపోయింది, రోలు రోకలి. ఇప్పుడైతే ఈ పేస్ట్, పేస్ట్ అని కాదు, మామూలుగా కచ్చపచ్చ దంచేసుకున్న ఎల్లిగడ్డ ముక్కలు అయితే పోపులో వేసుకోవాలి. ఇదే బెస్ట్ అన్నమాట ఇలా దంచి వేసుకోవడము. మెత్తగా మిస్ మిక్సీ పట్టేసుకుంటే మాత్రం అస్సలు టేస్ట్ ఉండదు. పోపులో మాత్రం ఇదే హైలైట్ అన్నమాట. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఏ పచ్చళ్ళలోనైనా వెల్లుల్లిగడ్డ ఉండకపోతే మాత్రం అసలు టేస్టే ఉండదు. తిను ఉమా, తిను సంధ్య, ఈమె పుణ్యవతి, వీళ్ళందరూ శ్రీకాకుళమే, నాదేమో వరంగల్. చూసారా ఎక్కడున్నా ఫ్రెండ్స్ ఎలా అయిపోతాను. అడుబుడ్డోడు వీళ్ళ కిచెన్ చూపిద్దామనేసి నేను మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాను. వీళ్ళిద్దరు కలబెడుతున్నారు ఆల్రెడీ. నేను అటు పోయి వచ్చేసరికి ఎట్లుంది ఏంటి అనేసి చూస్తున్నారు, ఎలా చేస్తుంది ఈ శ్వేత అని. కాసేపు అయితే మంచిగా మగ్గనివ్వాలి. మగ్గడం కాదు, బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అవి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకుందాం. సో బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయి. ఇందాక మనము పెట్టేసుకున్న గోంగూర అయితే ఇందులో వేసేసుకుందాము. మిక్స్ అయితే పట్టలేదు, తను సన్నగా తరిగేసి ఉడకబెట్టేసింది. దాన్నే కొంచెం అటు ఇటు రుబ్బేసి మళ్ళీ మేము దీంట్లో వేసేస్తున్నాము. సో చూసారా, ఇలా వేసుకుంటే మాత్రం గోంగూర నిల్వ పచ్చడి సూపర్ ఉంటుంది. ఆంధ్ర వాళ్ళదండి గోంగూర, చాలా బాగా చేసుకుంటారు వాళ్ళు. గోంగూర లేనిది మాత్రం ఏ ఫుడ్, ఏ ఫంక్షన్లో అయితే గోంగూర లేదో అసలు గోంగూర లేకుండా ఫంక్షనే చేయరన్నమాట. మన తెలంగాణ సైడ్ ముక్కలేనిది ఫంక్షన్ ఎట్లా చేయరో, ఇటు సైడ్ గోంగూర లేనిది ఫంక్షన్స్ ఉండవన్నమాట, బాగా చేస్తారు. సో తెలంగాణ స్టైల్లో కావాలన్నారు కాబట్టి నేనైతే మా తెలంగాణలో నిల్వ పచ్చడి ఎట్లా పెట్టుకుంటారో నేనైతే పెట్టేస్తున్నా. గోంగూర వేసుకున్నాక అయితే కారం వేసుకోవాలి, సరిపడ కారం వేసుకోవాలి. నేనైతే టూ కప్స్ కారం వేసేసుకున్నాను, ఎందుకంటే గోంగూర ఒక హాఫ్ కేజీ అంత ఉంది కదా. సో గోంగూర అయితే ఇట్లా వేసుకొని మంచి గలబెట్టేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకుందాము, కొంచెం ఇది కలబెట్టేసినాక వేసుకుందాం ఉప్పు అయితే. సో నా ఛానల్ కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో వాసన అయితే సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో అయినా చల్ల చల్లదన్నంలో అయినా చాలా బాగుంటుంది అన్నమాట గోంగూర పుల్ల పుల్లగా. సో ఇప్పుడైతే కొంచెము ఉప్పు వేసుకుందాం మనం. కొంచెం అయితే మగ్గాలి, చాలా వరకు మగ్గాలి. నేనైతే నాకు ఈ స్పూన్తో తెలియట్లేదు, అందుకే చేతిలో పోసుకొని వేసుకుంటాను. వాళ్ళు బుడ్డి బుడ్డి స్పూన్స్ పెట్టారు. సో నేనైతే ఒక వన్ కప్ అంతైతే వేసేసుకున్నాను సాల్ట్. సాల్ట్ తక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువైతే ఏం చేయలేం కదా. సో అందుకే నేను కొంచెం సాల్ట్ వేసేసిన, వాళ్ళు తిన్నాక వేసుకోమని అయితే చెప్పేశాను. నాకు ఇక్కడికి వచ్చాక తెలంగాణ భాష వస్తుంది, ఆంధ్ర భాష వస్తుంది, రెండు కలిపి కొడతా అన్నమాట. కొన్ని కొన్ని వర్డ్స్ అది వాడతా, కొన్ని కొన్ని వర్డ్స్ ఇది వాడతా. సో మంచిగా అయితే కలబెట్టేసుకుందాం. ఇప్పుడు చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో గోంగూర నిల్వ పచ్చడి. మీకు కనుక ఎవరైనా ఆంధ్ర ఫ్రెండ్ ఉంటే, తెలంగాణ వాళ్ళు అయితే ఆంధ్ర ఫ్రెండ్ ఉంటే కామెంట్ చేయండి, ఆంధ్ర వాళ్ళకి తెలంగాణ ఫ్రెండ్ ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి. సో ఒకసారి అయితే మనం ఇందాక పట్టి పెట్టుకున్న ఇంగ్రీడియంట్ ఏంటిది, the top highlight అన్నమాట గోంగూరలో జీలకర్ర మెంతుల పొడి, చాలా బాగుంటుంది. సో మన చేపల పులుసులో కూడా చాలాసార్లు చెప్పాను చాలా బాగుంటుందని. సో వేడి వేడి గోంగూర నిల్వ పచ్చడి ready. Thank you for the watching my video. Like and comment, share, subscribe. Thank you so much for watching my video. Subscribe.